నమస్తే, నేను మిర్ద్ర, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని గోనెగండ్ల మండలం గంజాలి గ్రామంలో ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ గ్రామాధ్యక్షులు బురుగుండ వెంకటేష్, ఉపాధ్యక్షులు తలారి సీను, కృష్ణమ్మనాయుడు, మాజీ సర్పంచ్ శ్రీనివాసులు, పెద్ద లక్ష్మణ, పురుషోత్తం ఆధ్వర్యంలో దివ్యాంగులకు, అవ్వాతాతలకు 3000 నుండి 4000 పింఛన్లకు పెంచినందుకు గాను దివంగత ఎన్టీఆర్ మరియు సీఎం చంద్రబాబు నాయుడు గారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ పండగ వాతావరణంలా మారిందని, ఎన్నికల వేళ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీ ప్రకారం పెంచిన పెన్షన్లను 4000, అలాగే 3 నెలల పెంపు 3000 కలిపి ఒకేసారి 7000 పెన్షన్ల లబ్ధిదారులకు సచివాలయ అధికారులతో పంపిణీ ప్రారంభమైందన్నారు. ఇక ప్రతి నెల పెరిగిన పెన్షన్లను 4000 రూపాయలు ఇంటికి చేరుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
6000. గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీలో భాగంగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపులో భాగంగా మన గంజహల్లి గ్రామ పంచాయతీ నందు ఉన్నటువంటి 571 పెన్షన్లలో దాంట్లో 510 పెన్షన్లు వృద్ధాప్య పెన్షన్స్, అలాగే 55 పెన్షన్లు వచ్చేసి వికలాంగుల పెన్షన్స్, మిగతా ట్రాన్స్జెండర్స్ పెన్షన్స్ 2, డయాలసిస్ పెన్షన్ 1. మరి ఇవన్నీ కలిపి మన గ్రామంలో 571 పెన్షన్లు మనము మన గ్రామంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలైనటువంటి వీళ్ళకు భద్రత కింద, ఆర్థిక భద్రత కింద పంపిణీ చేయడం జరుగుతున్నది. మరి ఎన్నికలలో భాగంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు మేము ప్రజల యొక్క ఆర్థిక స్థితిగతులను పెంచడం కోసం 3000 రూపాయలు ఇచ్చేటటువంటి పెన్షన్ అదనంగా 1000 రూపాయలు పెంచడం జరుగుతుందని హామీ ఇవ్వడం జరిగినది. హామీలో భాగంగా మరి ఈరోజు 3 నెలల పెన్షను 3000, ఈ నెల పెన్షన్ 4000 కలిపి 7000 రూపాయలు మన గ్రామంలో ఉన్నటువంటి ప్రతి అవ్వాతాతలకు, మరి అలాగే నాలాగా ఉన్నటువంటి వికలాంగుల సోదరి సోదరులందరికీ కూడా ఈ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. వికలాంగులు అయినటువంటి మా తోటి వికలాంగులకు మరి ఎప్పుడు కూడా జగన్ ప్రభుత్వము 5 సంవత్సరాల కాలంలో ఒక్క పైసా కూడా మాకు పెంచలేదు. మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు 3000 ఉన్నటువంటి పెన్షన్ను 6000 రూపాయలు చేయడం జరిగినది. మరి వికలాంగుల యొక్క కుటుంబ సభ్యులందరం కూడా చంద్రబాబు నాయుడికి శాశ్వతంగా రుణపడి ఉంటామని మా గ్రామ సభ్యులందరి తరపున, మా గ్రామంలో ఉన్నటువంటి వృద్ధులు అలాగే వికలాంగులందరి తరపున ప్రభుత్వానికి శుభాభినందనలు తెలియజేస్తున్నాం. అలాగే గ్రామంలో కొన్ని పెన్షన్స్ మేము ఇంతకుముందు టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు గ్రామంలో 650 పైగా పెన్షన్లు ఇచ్చేవాళ్ళం. మరి ఈరోజు ఆ సంఖ్య తగ్గింది, 571కే వచ్చింది. దాంట్లో కొంతమంది వికలాంగులు ఉన్నటువంటి పెన్షన్లను కూడా తీసేయడం జరిగింది. అది చాలా అన్యాయం. వికలాంగులుగా ఉన్నటువంటి పెన్షన్ తీసేయడం వల్ల, ఎందుకనంటే వికలాంగుడు శాశ్వతంగా వికలాంగుడే. ఆ వికలాంగుని యొక్క లోపం ఏది పెట్టినా తరిగి మన వాళ్ళ యొక్క లోటును మాత్రం తీర్చలేం. మరి అలాంటి దృష్టితో ఉన్నటువంటి కుటుంబాల వికలాంగుల యొక్క పెన్షన్ తొలగించినటువంటి దాన్ని కూడా వెంటనే పునరుద్ధరణ చేయడం కోసం గ్రామ నాయకులందరం మేము ముందు ఉండి సహకరిస్తామని తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మిగతా సూపర్ 6లో భాగంగా మొదటి కార్యక్రమం ఇంత భారీ ఎత్తున ఎంతో ఆర్థిక సమస్యలతో కూడుకున్నటువంటి రాష్ట్రంలో ఇన్ని ప్రయాసాలు ఉన్నప్పటికీ మరి ఈ యొక్క ప్రజలకు ఇచ్చినటువంటి మొదటి మాటను తీర్చినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వము అధికార ముఖ్యమంత్రి అయినటువంటి మన నారా చంద్రబాబు నాయుడికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి నమస్కరిస్తూ తెలియజేస్తాం.
ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం శ్రీ చంద్రబాబు నాయుడు గారు నిన్న జరిగినటువంటి ఎలక్షన్స్లో తన ఎలక్షన్ ప్రామిసెస్ కింద 3000 నుంచి 4000 పెన్షన్ చేస్తానని వాగ్దానం చేసడం జరిగింది. మరి అదేవిధంగా చెప్పిన విధంగా ఏప్రిల్ నుంచి 3 నెలలు, ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలు కూడా తలా నెలకు 1000 రూపాయల ప్రకారము మొత్తం 3000, ఈరోజు ఈ నెలది 4000 కలిపి మొత్తం 7000 రూపాయలు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి అవ్వ తాతకి, తర్వాత ప్రతి అమ్మ అక్కకి అందరికి కలిపి ఈ వయసు మళ్ళిన వయోవృద్ధులకు అందరికి కూడా ఈరోజు ఇంటికి పోయి ఇస్తామనే వాగ్దానం చేయడం వలన ఈరోజు ప్రతి ఇంటికి ప్రతి ఉద్యోగి వచ్చి ఇంటి దగ్గరకే ఇచ్చి పెన్షన్ ఇచ్చే ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది మాట నిలబెట్టుకున్నది తెలుగుదేశం ప్రభుత్వము. ఈరోజు ప్రజల కోసమే, ప్రజలు ఈరోజు నమ్మకాన్ని చంద్రబాబు మీద నమ్మకంతోనే ఈరోజు అఖండమైనటువంటి మెజారిటీ ఇచ్చినందువల్ల మరి ఆయన కూడా ఇచ్చిన మాట ప్రకారమే ఈరోజు ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఇంటికి చేరుస్తున్నాడు. ఇంకా సూపర్ 6 పథకాలు అని కూడా ప్రామిస్ చేయడం జరిగింది. మరి అవి కూడా త్వరలోనే అందుతాయని ప్రతి ఒక్కరికి. ఆయన మాత్రము ఇంతకుముందు గవర్నమెంట్ ఎప్పుడో చెప్పి ఒక 1000 రూపాయలు పెంచుతానని చెప్పి అది 5 సంవత్సరాలు పెంచాడు. కానీ అటువంటిది కాదు, ఈయన ఒకేసారి 4000 ఇస్తానని చెప్పాడు. మరి ఆ 4000 అదనంగా మొన్న 3 నెలలు కూడా కలిపి ఆ రోజు మొదలైన కాటి నుంచి, ఎలక్షన్ మొదలైన కాటి నుంచే కలిపిస్తానని చెప్పినాడు. కాబట్టి ఈ రోజు 7000 ఇవ్వడం జరుగుతుంది. రేపు నెల నుంచి మరి మామూలుగా యథాతథంగా 4000 మాత్రమే వస్తాయి. ఇది అందరూ గమనించాలని కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విరమించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈనాడు ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన రాష్ట్ర ప్రభుత్వం కొత్త గవర్నమెంట్ ఏర్పడినాక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈరోజు 1వ తేదీనే పెంచిన 4000 పెన్షన్ కలుపుకొని, అలాగే మాట ఇచ్చిన ప్రకారం ఏప్రిల్, మే, జూన్ కలిపి మొత్తం 3000 ఈరోజు అవ్వాతాతలకు 7000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ముఖ్య ఉద్దేశించి ఈ గంజాలి గ్రామ పంచాయతీ నందు ఈ సమావేశం ఏర్పాటు చేయబడినది. దీంట్లోన వచ్చి పాల్గొన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.